తెలుగుదేశం పార్టీ జయహో బీసీ నినాదంతో మరొకసారి బీసీలను మోసం చేయాలని చేస్తున్నటువంటి ప్రయత్నం మనందరికీ తెలిసిందే. మరి రెండు వేల పద్నాలుగో సంవత్సరానికి ముందు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నూట పంతొమ్మిది హామీలు ఇచ్చి అందుట్లో బీసీల కోసం గాను ఇరవై నాలుగు హామీలు బీసీ డిక్లరేషన్ పేరుతోటి ఆయన చెప్పినటువంటి ఏ ఒక్క హామీని కూడా బీసీల కోసం అమలు చేసినటువంటి పాపాన్ని పోలా. అంతేకాకుండా బీసీ అధికారులను తోకలు కత్తిరిస్తామని మాట్లాడటం, బీసీ నాయకుల పట్ల అమానుషంగా ప్రవర్తించినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. మరి రెండు వేల పద్నాలుగు ముందు మన ప్రీతమ నేత విజయమ్మ గారు గౌరవాధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి సందర్భంలో ఏదైతే రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి సందర్భంలో రెండు వందల తొంభై నాలుగు సీట్లకు గాను బీసీల యొక్క ప్రస్తావన వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ వంద మంది వంద మందికి సీట్లు ఇవ్వాలని ఒక ప్రపోజల్ చేస్తే విజయమ్మ గారు దాన్ని ఆహ్వానించి వంద సీట్లు ఇవ్వడం కాదు, వంద సీట్లను ఎంపిక చేసి అన్ని పార్టీలు ఆ యొక్క స్థానాల్లో బీసీలు నిలబెట్టి వంద మంది ఎమ్మెల్యేలను అసెంబ్లీకి పంపుదామని చెప్పి చేసినటువంటి ప్రతిపాదనను ఏమాత్రం పట్టించుకోకుండా పారిపోయినటువంటి సంస్కృతి చంద్రబాబు గారిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రతిసారి కూడా ఎన్నికలకు ముందు బీసీల కోసం అనేక తాయిలాలు ప్రకటించి వాళ్ళను మోసం చేసేటటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకం పెట్టి ఏదైతే బీసీ సోదరులకు పాల క్యాన్లు, సైకిళ్ళు ఇచ్చి, ఏదైతే అదేవిధంగా రజక సోదరుల కోసం ఇస్త్రీ పెట్టెలు ఇచ్చి, అదేటటువంటి నాయి బ్రాహ్మణ సోదరులకు పొదులు పెట్టెలు ఇచ్చి, ఇటువంటి కుల వృత్తుల్లోనే మీరు మగ్గండి అని చెప్పి ఆయన చేసినటువంటి ఆ వృత్తి పరికరాల్లో కూడా చాలా క్వాలిటీ తక్కువ, ఎటువంటి ఉపయోగం లేనటువంటి పరికరాలను ఇచ్చి పబ్బం గడుపుకొని తన పరిపాలన కొనసాగించినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే ఆయన అకుంఠితమైనటువంటి దీక్ష కలిగి ఈ యొక్క బీసీల కోసం ఒక అధ్యయన కమిటీని ఏర్పాటు చేసి ఆ రోజు బీసీ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి జంగా కృష్ణమూర్తి గారి నేతృత్వంలో పదిహేడు మంది సభ్యులతోటి బీసీ అధ్యయన కమిటీని ఏర్పాటు చేసి బీసీల యొక్క కుల వృత్తుల పట్ల, బీసీల యొక్క సమస్యల పట్ల సమగ్ర అధ్యయనం జరిపినటువంటి చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందని తెలియజేస్తా ఉన్నా. మరి రెండు వేల పదిహేడు అక్టోబర్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ బీసీ కుల వృత్తుల సమ్మేళనం పెట్టి ఆ యొక్క కుల వృత్తుల పరికరాల యొక్క ప్రదర్శన కూడా చేసి స్వయంగా ముఖ్యమంత్రి పాల్గొని వాటన్నిటిని కూడా వీక్షించి వారి యొక్క పని విధానాన్ని, వారి యొక్క నైపుణ్యను నైపుణ్యతను అన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా స్వయంగా చూసినటువంటి నాయకుడు మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో పదిహేడు వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు చేసినటువంటి చంద్రబాబు నాయుడు రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో రెండు వేల ఐదు వందల కోట్లు, రెండు వేల పదహారు పదిహేడులో నాలుగు వేల ఏడు వందల కోట్లు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై కోట్లు, మొత్తం వెరసి యాభై వేల కోట్లు ఈ యొక్క బీసీ సప్లాన్ కింద ఖర్చు చేస్తామని చెప్పి కేవలం పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే ఖర్చు చేసి ఆయన యొక్క నిజ స్వరూపాన్ని బయట పెట్టుకున్నారని చెప్పి సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని మనం ఒకసారి కనుక గుర్తు చేసుకుంటే బీసీ సబ్ప్లాన్తో పాటు యొక్క రాష్ట్ర ప్రణాళిక వ్యయంలో ఇరవై ఐదు శాతం బీసీల కోసం ఖర్చు చేసేటటువంటి విధానాన్ని తీసుకొచ్చి చట్టబద్ధత కల్పిస్తానని చెప్పి మోసం చేసినటువంటి స్థితి ఉంటే, అది కాక అదనంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా ఆ బడ్జెట్లో కూడా దేశవ్యాప్తంగా ఇరవై ఐదు శాతం బీసీలకు కేటాయించే విధంగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తాను, ఉద్యమం చేసైనా సరే దాన్ని తీసుకొస్తానని చెప్పి మాట మరిచినటువంటి, మాట తప్పినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లాగే బీసీల యొక్క రిజర్వేషన్ను ముప్పై మూడు శాతం పెంచుతానని చెప్పడంతో పాటు ఆయన అనేక అబద్ధాలు బీసీల కోసం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మరి రాష్ట్రంలో ఎన్టీఆర్ హయాంలో బీసీలకు ఏదైనా సరే కొంతవరకు న్యాయం జరిగి వాళ్ళకు రాజ్యాధికారం సంపాదించేటటువంటి విషయంలో ఎన్టీఆర్ గారు ఉంటే, క్రమేపీ ఆయన బీసీ యొక్క స్థానాలన్నింటిని కూడా తాను ఖాళీ చేసి ఓసీలకు ఇచ్చినటువంటి సంస్కృతి కూడా మనం చూసాం. మరి చంద్రబాబు నాయుడు గారికి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే మరి విజయసాయిరెడ్డి గారు రెండు వేల పద్దెనిమిదిలో ఆయన యొక్క రాజ్యాంగ సవరణ చేసి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఒక ప్రయత్నం చేస్తే పది పార్టీలు మద్దతు ప్రకటిస్తే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తోకముడిచి పారిపోయిన విషయం మనం గుర్తుంచుకోవాలని బీసీ సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీల పట్ల నిబద్ధతతో ఉంది. పదిహేడు మంది మంత్రివర్గంలో ఉంటే పదకొండు మంది బీసీ మంత్రులను నియమించినటువంటి ఘనత ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కాదు భారతదేశ చరిత్రలో కూడా సువర్ణ అధ్యాయంతో లిఖించదగినటువంటి విషయం ఈ యొక్క మంత్రివర్గ కూర్పు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి చంద్రబాబు నాయుడు గారు చేనేత కార్మికుల కోట కోసం వెయ్యి కోట్లతోటి ఒక సంక్షేమ నిధును ఏర్పాటు చేస్తానని, ప్రతి సంవత్సరం కూడా చేనేత కార్మిక వర్గానికి ప్రతి ఏటా వెయ్యి కోట్లు ఖర్చు చేస్తానని చెప్పి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేసినటువంటి పాపాన పోయిన పరిస్థితి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి యొక్క మోసాలను విస్మరించి ఈరోజు కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు బీసీ జపం పట్టుకొని ఏదైతే గులాంగిరి చెంచాగిరి చేసేటటువంటి నాయకులు ఈరోజు బయలుదేరి జయహో బీసీ ఏ విధంగా మీరు పెడతారు? ఈ యొక్క ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో సీట్ ఇచ్చింది, పంతొమ్మిదిలో ఇచ్చింది, ఇరవై నాలుగులో కూడా ఇవ్వబోతా ఉంది. అంతకుముందు తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు సీట్లు ఉండేటటువంటి పరిస్థితి ఉంటే ఈరోజు ఒక్క అసెంబ్లీ సీటు కానీ ఎంపీ సీటు కానీ ఇప్పించుకునే పరిస్థితి ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. మీరు ఆత్మ విమర్శ చేసుకోండి, ఆత్మగౌరవం కోసం మీరు ఆలోచన చేయండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు బీసీల కోసం అకుంఠిత దీక్షతోటి పనిచేస్తున్నారు, బీసీ విద్యార్థిని విద్యార్థుల పట్ల శ్రద్ధతో ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం విద్య బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం ఉపయోగపడుతుందా లేదా చూడండి. ఏదైతే బీసీలను ఏప్రిల్ సారీ బీసీల కోసం ఫిబ్రవరి పదిహేడవ తేదీన రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏలూరులో బీసీ సభ జరిపి, ఏదైతే బీసీ గర్జన సభ జరిపి అందులో ఆయన ప్రకటించినటువంటి అన్ని రకాల బీసీ డిక్లరేషన్ ప్రకటించినటువంటి అన్ని హామీలను ఆయన అమలు చేశారంటే అది బీసీల పట్ల ఆయనకున్నటువంటి చిత్తశుద్ధి. ఆ బీసీల పట్ల ఆయన చెప్పినటువంటి మాట ఏంటి అంటే, బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, ఈ సమాజానికి బ్యాక్ బోన్ క్యాస్టు, నేను ఆ విధంగా తీర్చిదిద్దుతానని చెప్పి ఈరోజు ఈ యొక్క జనరల్గా ఉన్నటువంటి స్థానాల్లో ఆ ఖాళీ చేయించి ఏదైతే ఓసీ వర్గాలకు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీ సీట్లను ఈరోజు బీసీ వర్గాలు కేటాయిస్తూ ఉంటే, తెలుగుదేశం పార్టీ అధినేతగా ఉన్న చంద్రబాబు దీన్ని కూడా రాజకీయం చేసి బీసీలను ఎమ్మెల్యే ఎంపీ సీట్లు తప్పిస్తున్నారని ఒక దుష్ప్రచారం మొదలు పెడుతున్నటువంటి పరిస్థితి. మరి మంగళగిరిలో ఆర్కే రామకృష్ణ గారి సీటు ఆయన రెడ్డి సామాజిక వర్గం అయితే గంజి చిరంజీవి అనేటటువంటి బీసీ సామాజిక వర్గ చేనేత వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి కేటాయించింది నిజం కాదా అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే కోటగిరి శ్రీధర్ ఏలూరు ఎంపీ సీటును కూడా ఈరోజు ఏదైతే కారుమూరి సునీల్కు కేటాయించినటువంటి విషయం అయితేనేమి, నరసరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయల సీటును కూడా అక్కడి నుంచి ఆయన తప్పించి ఈరోజు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను ప్లేస్మెంట్ చేయడంలో కానీ ఈ విధంగా అనేక మంది బీసీలను ప్రోత్సహించి ఎంపీలు ఎమ్మెల్యేలుగా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. నిజంగా మీరు ఏదైతే అచ్చెన్నాయుడు ఉన్నాడో ఈ రాష్ట్రానికి బీసీ వర్గానికి చెందిన అధ్యక్షుడు చెప్పుకుంటున్నాడు, కానీ ఆయన తెలుగుదేశం పార్టీ విధానాలను ఖచ్చితంగా ఆయన సరిగ్గా అర్థం చేసుకోవాలి. మీరు ఖచ్చితంగా గులాంగిరి చెంచాగిరి ఏదైతే మన జ్యోతిబారావు ఫూలే గారు రచించినటువంటి గులాంగిరి పుస్తకం, అట్లాగే కాన్షీరామ్ గారి చెంచాగిరి పుస్తకం మీరు చదవండి. మీరు చదివి మీరు పరిణితి చెందండి. మీరు ఒక మంచి విధానానికి రండి. మీ యొక్క బీసీ నాయకులు మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా బోధించండి. మరొకసారి ఈ రాష్ట్రంలో బీసీలను మోసం చేసేటటువంటి ప్రక్రియలో మీరు పావులుగా మారకండి. ఖచ్చితంగా Y S R Congress party S C S T B C మైనార్టీల పట్ల ఒక స్పష్టమైనటువంటి విధానం ఉంది. మీరందరూ కూడా మీకు ఈ పథకాలు ఏవి నచ్చలేదో చెప్పండి, ఏవి నచ్చాయో ప్రశంసించే ఆ యొక్క మంచి సంస్కృతి మీకు ఎలాగూ లేదు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క అణగారిన వర్గాల పక్షాన ఖచ్చితంగా నిలబడుతుందనేటువంటి నమ్మకం, ధైర్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఆ యొక్క శ్రేణులకు, బీసీ శ్రేణులకు ఉంది. మిమ్మల్ని హెచ్చరించుకుంటున్నారు. దయచేసి మోసపు మాటలు మానండి. మీరు చేసినటువంటి అబద్ధ ప్రచారాలు, అబద్ధపు హామీలు, లేకపోతే మీరు చేస్తున్నటువంటి అసంబద్ధమైనటువంటి వ్యాఖ్యల మీద చర్చా వేదికలు పెట్టుకుందాం, నిజానిజాలు నిర్ధారణ చేద్దాం. ఈ మీడియా మిత్రులు ఏదో సామాజిక ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి మేధా వర్గాలను పిలుద్దాం. వీళ్ళందరి సమక్షంలో ఒక చర్చా వేదిక తీసుకొని మనం నిజ నిర్ధారణ చేద్దాము రండి అని చెప్పి ఈ యొక్క బీసీ నాయకులు కూడా అనవసరంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఉన్నారు. అచ్చెన్నాయుడు దగ్గర నుంచి ఈ జిల్లాలోని చిన్న చిన్న నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటటువంటి అర్హత మీకు లేదు. మీరు చర్చా వేదిక రమ్మని పిలుపునిస్తా ఉన్నామని తెలియజేస్తా ఉన్నా.